హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు రాగి ముద్ద చేసుకుందామండి. నేను Andhra స్టైల్లో రాగి ముద్ద చేస్తున్నాను అనమాట. నేను వచ్చేసి హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నానండి. మామూలు రైస్ సొసైటీలో ఇస్తారు కదండి, అవి తీసుకున్నాను. మామూలుగా అయితే ఊర్ల సైడ్ నూకలు ఉంటాయి కదా, రైస్ చేసిన తర్వాత చిన్నగా ఇలా పగులిపోయి ఉంటాయి కదా, అట్లాంటి నూకలతో ముద్ద చేస్తారనమాట. నేను ఈ రైసే తీసుకున్నాను. ఈ రైస్ కడిగి నానపెట్టుకోవాలన్నమాట. నానపెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నానండి. నేను దీనికి 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే రైస్ ఉడకాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి. అదే కుక్కర్లో చేసుకుంటే కనుక మీరు 2 గ్లాసులు నీళ్ళు చేసుకుంటే సరిపోతుందన్నమాట. కానీ నేను పాత్రలో చేస్తున్నాను మామూలుగా చూపించడానికి, అందుకనేసి హాఫ్ గ్లాస్ రైస్కి వచ్చేసి 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ రాగిపిండి సరిపోతుందండి. ఈ రెండు తీసుకోవాలి. నేను ముందుగా రైసు కడిగి నానపెట్టుకుంటాను. చూడండి, రైస్ కడిగేసి నానపెట్టుకున్నాను అనమాట. 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి దీన్ని నానపెట్టుకున్నాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే రైస్ త్వరగా ఉడుకుతా అనేసి నానపెట్టుకోవాలి, లేకపోతే అలాగైనా చేసుకోవచ్చు, కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది అనమాట. మధ్యలో మనకి వాటర్ ఏమైనా కావాలంటే యాడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ముద్ద చేసుకుంటాను. ఇది స్టవ్ పైన పెట్టేస్తాము. తర్వాత వచ్చేసి నేను పప్పు చేస్తున్నానండి, కందిపప్పు. నేను ఇంకొక సైడ్ వచ్చేసి లంచ్ కోసం అనేసి కందిపప్పుతోటి పప్పు చేస్తున్నానండి. టమాటా పప్పు చారు చేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ బౌల్ వచ్చేసి కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు తీసుకునేసి దీన్ని బాగా నీట్గా వాష్ చేసుకోవాలి కందిపప్పుని. చూడండి, కందిపప్పు నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి టమాటా అలాగే పచ్చిమిరపకాయలు అవన్నీ కట్ చేసుకోవాలండి. కట్ చేసి వేసుకుందాము. చూడండి, ఇందులోకి పచ్చిమిరపకాయలు అలాగే టమాటా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసేసుకుంటున్నాను. అలాగే పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నానండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుంటున్నాను. ఉప్పు అనేది లాస్ట్లో. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకుంటున్నాను అనమాట. వాటర్ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకుంటే త్వరగా ఉడుకుతుంది అనమాట, అందుకనేసి ఆయిల్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసేసుకుంటున్నాను అనమాట. నేను ఇప్పుడు ఒకసారి రీక్యాప్ చేస్తానండి. కందిపప్పు, అలాగే పచ్చిమిర్చి, టమోటో, అలాగే ఆనియను, అలాగే గార్లిక్, కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే జీలకర్ర, ఇవన్నీ వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకొనేసి ఒక 3 విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. 3 విజిల్స్ వస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు విజిల్కి పెట్టేద్దామండి. చూడండి, ఉడికిపోయింది మొత్తం అంతా. మనం ఇప్పుడు దీన్ని బాగా స్మాష్ చేసుకునేసి పోపు పెట్టుకుందామండి. తిరువాత పెట్టుకునేస్తే పప్పు రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఈ వాటర్ని సపరేట్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా స్మాషర్తో స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మిగిలిన వాటర్ని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, అలాగే కరివేపాకు, అలాగే ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని ఒక 2 ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇది బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పోపు రెడీ అయింది. మనము పప్పులోకి వేసేసుకుందాము. చూడండి, కమ్మటి టమాటా పప్పుచారు రెడీ అయిపోయిందనమాట.
ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, పప్పు రెడీ అయిపోయింది. మనము ఇప్పుడు ముద్ద చేసేసుకుంటున్నాం ఇందులోకి.
చూడండి, ఇప్పుడు ముద్దకు పెట్టేశాను అనమాట. ఇది బాగా ఉడకాలి. చూడండి, బియ్యం ఉడుకుతున్నాయి. మనం ఇప్పుడు పిండి వేసేసుకోవాలన్నమాట. ఇది వేసేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ముద్ద ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనము దీంతో బాగా మిక్స్ చేసుకోవాలి ఇలా పట్టుకొనేసి. చూడండి, కరెక్ట్గా సరిపోయిందనమాట మెజర్మెంట్స్కి, అలాగే ముద్ద చేయడానికి కూడాను. ఇలా పట్టుకొనేసి బాగా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, కలుపుతున్నట్లే నీట్గా కలిసిపోతుంది అనమాట. ఇది పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ తీసుకొనేసి ఇలా కొద్దిగా తేమనుకొనేసి ఇప్పుడు ఇలా వేసేసుకొని వాటర్ పెట్టుకోవాలన్నమాట. వేడిగా ఉంటుంది కదా, ఇలా చేయిలా అనుకుంటూ ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పుడు దీన్ని చూడండి, ఇలా నీట్గా ముద్ద చేసేసుకోవాలన్నమాట. చూడండి, ముద్ద రెడీ అయిపోయింది. ఇలాగే మొత్తం అన్నీ చేసేసుకోవాలి. కొద్దిగా వేడిగా ఉంటే కనుక వాటర్తో అనుకోవాలన్నమాట. చూడండి, వేడి వేడి కమ్మనైన పప్పు అలాగే రాగి ముద్ద రెడీ అయిపోయిందనమాట. ఈరోజు లంచ్ అనమాట ఇది.